రుద్రాణి రాహుల్ కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య, ఆనందంలో రాజ్, స్వప్న, అపర్ణ, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి రాహుల్ కి దిమ్మ తిరిగే షాక్ కావ్య ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య రోజు ఆఫీస్కి వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. అటు రాజుకి సపోర్ట్ చేస్తూ ఇంకా ఇంట్లో వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఎక్కడికక్కడ ఖర్చులు ఎక్కువ కాకుండా ఎక్కడికక్కడ కంట్రోల్గా ఉంటుంది కావ్య అయితే. కావ్యలో వచ్చిన ఈ మార్పుకైతే అపర్ణ అనుమానంతోనే అడుగుతుంది. అడిగినా కానీ మీకు చెప్పే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తానత్తయ్య అని చెప్పి ఇంకా కావ్య అయితే మాట దాటేస్తుంది. ఇంకా రాజ్ కావ్య అలాగే రాత్రి పగళ్ళు ఆఫీస్లోనే కష్టపడతారు. ఎందుకంటే 100 కోట్ల అప్పు తీర్చాలి అంటే ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు చెయ్యాలి. అలా ప్రాజెక్టులు చెయ్యాలి అంటే రాజు ఒక్కడ వల్ల అవుతుందా? రాజ్ అసలే ఉట్టుగా ఉట్టుగానే కంగారు పడిపోతూ ఉంటాడు. కావ్య ఎక్కడికక్కడ రాజుకి సపోర్ట్ చేసుకుంటూ ఇంకా ఎక్కడికక్కడ అన్నీ కూడా చేసుకుంటూ ఇంకా కావ్య అయితే రాజుకి ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. రాజ్ కావ్య సపోర్ట్తో ప్రాజెక్టులు ఒప్పుకోవడం, ప్రాజెక్టులు చేయడం, వితిన్ ఇచ్చిన టైం లిమిట్ కంటే ముందుగానే పూర్తి చేయడం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు 100 కోట్ల అప్పు తీర్చాలి అంటే ఖచ్చితంగా కష్టపడాల్సిందే. ఇంతకు ముందులా నార్మల్గా వచ్చిన ప్రాజెక్ట్ చేసుకుంటే కాదు, ప్రతి ప్రాజెక్టు తొందరగా చెయ్యాలి, అలాగే క్వాలిటీగా ఇవ్వాలి, మంచి డిజైన్స్ ఇవ్వాలి అని కావ్య కూడా చాలా కష్టపడుతుంది. ఇంకా అలా కష్టపడి ఇంకా శృతిని కూడా బాగా మెరుగుపెట్టేసరికి శృతి డిజైన్స్ కూడా రాజుకి నచ్చడం మొదలు పెడతాయి. ఇంకా అలా శృతి వేసిన డిజైన్స్, కావ్య వేసిన డిజైన్స్, ఇంకా డిజైన్స్ వేసే వాళ్ళు వేసిన డిజైన్స్ అన్నిటితో కూడా ఇంకా కావ్య ఫైనల్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్కి పంపించడం, ఇంకా అక్కడ వాళ్ళు త్వరగా రెడీ చేయడం, అది మళ్ళీ ఫైనల్ లుక్ కావ్యరాజు తనిఖీ చేయడం, ఇంకా ఎవరికి పంపించాలో వాళ్ళకి పంపించడం చేస్తూ ఉంటారు. ఇంకా అనుకున్న టైం కంటే ముందే ఇచ్చేసారే, చాలా ఫాస్ట్గా ఉన్నారు వర్క్లో అనగానే మాట రానివ్వకూడదు కదండి. అందుకనే అనుకున్న టైం కంటే ముందే ఏ ఆర్డర్ అయినా ఏ ప్రాజెక్ట్ అయినా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాం అనగానే మంచి ఆలోచన మిసెస్ రాజ్ కావ్య అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి చాలా సంతోషపడతారు. నీ సపోర్ట్ లేకపోతే నేను ఏది సాధించేవాడిని కాదు కళావతి, నీ సపోర్టు ఉండడం వల్లే నేను ఇంతవరకు నెట్టుకొచ్చాను. ఇంత ధైర్యంగా ఇన్ని ప్రాజెక్టులు ఒకదాని తర్వాత ఒకటి వచ్చినా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే ప్రాజెక్టులన్నీ చేస్తున్నాను అని చెప్పనేసరికి సరేనండి అని సడన్గా రాజ్కి కాల్ వస్తుంది.
మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే ఏమైంది అనగానే కళ్యాణ్ ఫోన్ చేశాడు. అక్కడ తాతయ్య స్పృహలోకి వచ్చారనగానే వావ్ గుడ్ న్యూసే నిజంగా, పదండి పదండి ముందు తాతయ్య గారిని చూడాలి అని కావ్య రాజా ఇద్దరు బయలుదేరతారు. ఇంకా అపర్ణకు చెప్పడంతో అపర్ణ కూడా బయలుదేరి వస్తుంది. ఇంకా సీతారామయ్య గారిని చూసిన తర్వాత చాలా సంతోషపడిపోతుంది. నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా కావ్య, నీకు ఎలాంటి బాధ్యత అప్పగిస్తానని కలలో కూడా అనుకోలేదు కదా అని చెప్పాను. కానీ లేదు తాతయ్య గారు, మీరు నాకు అప్పగించినందుకు నాకేమీ బాధ లేదు, కానీ నాతో ఒక మాట కూడా చెప్పలేదని బాధపడ్డానంతే. కానీ నువ్వు అప్పగించడం మంచి పనైంది తాతయ్య. కావ్య లాంటి సమర్థురాలికి ఆస్తిని అప్పగించినందుకు ఆస్తిని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూనే వస్తుంది అని చెప్పి ఇంకా అపర్ణ చెప్తుంది. రాజ్ కూడా అవును తాతయ్య నిజమే అని చెప్పి రాజ్ కూడా చెప్తాడు. చెప్పేసరికి ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అలా ప్రతిరోజు వచ్చి పోయేసరికి ఒక వారం రోజులకి మొత్తం కోలుకుంటారు. ఇంకా సీతారామయ్య గారి ఇంటికి రావడంతో మొదలు పెట్టేస్తారు. ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి అయితే బాగున్నారా మామయ్య గారా అని అడగడం మానేసి ఆస్తులు ఎప్పుడు పంచుతారు మామయ్య గారు, ఇంత అన్యాయం మాకు చేశారేంటి మామయ్య గారు, కానీ మీ మనవరాలికి ఇవ్వడం ఏంటి, అసలు మీ మనవరాలికి హక్కు అధికారాలు ఇవ్వడం ఏంటి, మీ మనవరాలికి హక్కు అధికారం ఇవ్వడం వల్ల ఫుడ్డు తనకు నచ్చిందే వండాలంట, టిఫిన్ కూడా రోజుకొక రకమే తినాలంట, లేదంటే మానేయాలంట అని చెప్పనేసరికి మంచిగా ఆలోచించావు కావ్య, నువ్వేదైనా ఈ రూల్స్ ఫాలో అవుతూ ఉండు, ఎట్టి పరిస్థితుల్లో రూల్స్ మాత్రం బ్రేక్ చేయొద్దు. ఈ రూల్స్ని ఎవ్వరు పాటించకపోయినా కానీ వాళ్ళ రోజు పస్తులుండడమే, అలాగని బయట నుంచి ఆర్డర్లు పెట్టుకుని తెచ్చుకోవడానికి కూడా వీల్లేదు. అనవసరమైన ఖర్చులు ఏమీ చేయడానికి నేను ఒప్పుకోను, నేనే కాదు కావ్య ఒప్పుకోదు అని చెప్పనేసరికి, అంటే మా ఆస్తులు మాకు పంచరా అని చెప్పనేసరికి, ఒక్క నిమిషం తాతయ్య, మీ ఆస్తులు మీకు పంచేస్తాను, ఎవరి ఆస్తి వాళ్ళకి రాసేస్తాను అని చెప్పనేసరికి అమ్మ కావ్య అని చెప్పను కానీ లేదు మామయ్య, ఒక కండిషన్, ఈ ఆస్తిని వాళ్ళ పేర్ల మీద ఆస్తులు ఉంటాయే కానీ ఎవరు వాళ్ళు ఆస్తిని అమ్ముకోవడానికి కానీ వేరు చేసుకుని బయటికి వెళ్ళిపోవడానికి కానీ కుదరదు. ఆస్తులు ఎవరి పేరు మీద వాళ్ళు కొన్నా కానీ అందరూ ఇదే ఇంట్లో కలిసి ఉండాలి. కాదు కూడదని బయటికి వెళ్ళి ఆస్తిని అమ్మాలని చూసినా లేదా వేరే వేరే ఏది చేయాలని చూసినా ఇది చెల్లుబాటు కాదు. ఆ రకంగా ఆస్తి రాస్తాను అనగానే మేము ఒప్పుకోమనగానే మీకు ఆస్తి కావాలన్నారు అంతే కదా, మేమైతే కలిసి ఉండాలి అనుకుంటున్నాము, సో మీరంతా కలిసే ఉండాలి, ఈ రకంగా ఆస్తి రాస్తాను అనగానే మరి నాకు ఆస్తి రాయరా ఏంటి అని చెప్పనేసరికి మీకు ఆస్తి రాయడమా, అయినా మీకు ఆస్తి ఎందుకు రాయాలి, మా అక్కకు ఆస్తి ఉంది కదా, మా అక్క పేరు మీద ఆస్తి ఉంది కదా అనగానే అది స్వప్న పేరు మీద రాసిన ఆస్తి కదా అని చెప్పనేసరికి స్వప్న పేరు మీద అంటే మా అక్క పేరు మీద ఆమె ఆస్తి రాయలేదు, ఆస్తిని కేవలం మా అక్క ఉన్నన్ని రోజులు తినడానికి తప్ప ఆస్తిని ఏమీ అమ్ముకోవడానికి కానీ ఏం చేసుకోవడానికి అవకాశం లేదు, దాని మీద వచ్చే డబ్బును మాత్రమే తినాలి అనగానే, అదేంటి కావ్య అలా మాట్లాడుతున్నావు, నా ఆస్తిని నేను అమ్ముకోవడానికి పని చేయదు అనగానే పని చేయదక్క అని చెప్పనేసరికి, చూసావా మీ చెల్లికి ఎంత నిర్గర్వం పెరిగిపోయిందో, నీకు ఆస్తి రాసిచ్చినట్టు రాసిచ్చి ఏ రకంగా మార్చేసిందో, నువ్వు అమ్ముకోవడానికి పని చేయదంట అని చెప్పనేసరికి, ఒక్క నిమిషం కావ్య, నీ మాటకు నేను అడ్డొస్తున్నానని మరోలా అనుకోవద్దు. స్వప్నకు ఆస్తి రాసిచ్చింది నిజమే, అది స్వప్న కడుపులో ఉన్న బిడ్డ గురించే రాసిచ్చాను. బిడ్డకి 25 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆస్తిని ఎవరూ కూడా అమ్మడానికి వీలుండదు, ఆ కడుపులోని బిడ్డకు మాత్రమే అని చెప్పనేసరికి, అయినా తన ఆస్తి తనకిస్తుంది కానీ నాకెందుకు ఇస్తారు, మాకు ఆస్తులు ఇవ్వరా ఏంటి అని చెప్పనేసరికి, నీకు ఆస్తి ఇస్తానని ఎప్పుడూ చెప్పలేదు కదా రుద్రాని, ప్రతిసారి నువ్వే ఆస్తి ఆస్తి అంటున్నావే తప్ప నేను నీకు ఆస్తి ఇస్తానని చెప్పానా? అయినా స్వప్నకు ఆస్తి రాసిచ్చింది కేవలం నీ కొడుకు భార్యని కానీ, నీ కోడలని కానీ, ఆ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నీ కొడుకని కానీ నేనేమీ రాసివ్వలేదు. ఈ ఇంటి పెద్ద కోడల స్థానంలో ఉన్న కావ్య అక్కగా, చిన్న కోడల స్థానంలో ఉన్న అప్పు అక్కగా వీళ్లతో పాటు స్వప్న కూడా తగ్గి ఉండకూడదన్న ఉద్దేశంతోనే స్వప్నకు ఆస్తి రాసిచ్చానే తప్ప స్వప్నకు ఆస్తి రాసివ్వాల్సిన పని లేదు. అయినా మీకు ఏ హక్కు అధికారం ఉందని ఆస్తి రాసివ్వాలి? నువ్వేమన్నా నా కడుపును పుట్టావా? నేనేమన్నా పెంచుకున్నానా? నిన్ను దత్తత తీసుకున్నానా? నా మేనేజరు నా పనిలో చనిపోతే చిన్నపిల్లగా ఉన్న బిడ్డను కాస్త తీసుకొచ్చి నేను పెంచుకున్నాను, నా బిడ్డలతో పాటు పెంచాను అంతే తప్ప నీకు ఆస్తి రాసిస్తానని నా ఆస్తిలో భాగముందని నీకే రోజు చెప్పలేదు కదా. నువ్వే మమ్మల్ని అమ్మా నాన్న అని పిలుచుకున్నావు. పోనీలే అని నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నా చిన్నప్పటి నుంచి నీ మీద పెంచుకున్న ప్రేమ మమకారంతో వదిలేశాను. ఏ నువ్వు చేసినవి మాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు చేసినవేమీ నీకు మాత్రమే తెలుసు, ఎవరికీ తెలీదు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టుగా తననెవరూ చూడలేదనుకున్నట్టుగా నువ్వు అలానే అనుకుంటున్నావా? నువ్వు చేసిన ప్రతి కుట్ర నాకు తెలుసు, ప్రతి పాపం కూడా నాకు తెలుసు. ఇన్ని తెలిసి ఎందుకు భరిస్తున్నానో తెలుసా? నీ తండ్రికిచ్చిన మాట కోసం అంతే తప్ప నీ మీద ఏదో ప్రేమ పొంగిపోయి నిన్ను నా కూతురుగా యాక్సెప్ట్ చేసేసి నీకు ఆస్తిలో కొడుకులతో పాటు సమానంగా కాకపోయినా కొంచెం తగ్గించైనా ఆస్తి రాసి ఇచ్చడానికి నీకు నీ కొడుకుకి హక్కు అధికారం లేనే లేదు అని చెప్పనేసరికి, మాకు లేని అధికారం మరి నా కోడలికి ఎక్కడి నుంచి వచ్చింది అనగానే, నీ కోడలికి వచ్చింది నీ దగ్గర నుంచి కాదు, కావ్య వల్ల అక్కన్న ఉద్దేశంతో వచ్చిందే తప్ప నీ దగ్గర నుంచి అయితే ఏమీ రాలేదు అని చెప్పనేసరికి, అయినా నా దగ్గర నుంచి రావడానికి నీ దగ్గర నుంచి రావడానికి నీ కొడుకేమన్నా కష్టపడ్డాడా? ఎప్పుడు ఇంట్లో బలాదూరుగా తిరగడమే. పోనీ ప్రయోజకుడు అవుతాడు కదా అని ఆఫీసుకి పంపిస్తే అక్కడ వెధవేషాలు వేయడమే. మేనేజర్ దగ్గరికి వెళ్ళి లాలూచి పడి అక్కడి నుంచి డబ్బులు కొట్టేయడమే. లక్షల్లో లక్షల్లో లక్షలు ఎన్ని లక్షలు డబ్బులు కొట్టేశాడో, ఏం చేస్తాడో అర్థం కాదు, ఎంత ఖర్చు పెడతాడో అర్థం కాదు. అయినా కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది ఖర్చు పెట్టడం వెనక ఉన్న భయం ఏంటో. నీ కొడుకు కష్టపడడం లేదు, ఖర్చు పెట్టడంలోనే ముందుంటాడు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు నాన్న మాకు ఆస్తి అనగానే, చూడండి రుద్రాణి గారు, ఇప్పుడు ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే అది నాతో మాత్రమే మాట్లాడాలి, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడడానికి కుదరదు. అయినా తాతయ్య గారు ఇప్పుడే హాస్పిటల్ నుంచి కోలుకుని వచ్చారు, కేవలం ఆస్తి గురించి అయితే నాతో మాట్లాడండి, నేనే సమాధానం చెప్తాను. మీ కొడుకుకు హక్కు లేదండి, మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, కోర్టులకి వెళ్తాను, గాజులు అమ్ముకుంటాను, దుద్దులు అమ్ముకుంటాను అని వెళ్ళినా ఇలా జడ్జి గారు ఒకటే చెప్తారు, మీరేమన్నా ఆయన కన్న బిడ్డ, పోనీ ఆయన దత్తత తీసుకున్నారా, అది లేదు ఇది లేదు, మరి అలాంటి తప్పుడు ఆయన ఆస్తిలో వాటా ఎలా వస్తుందమ్మా నీకు? అయినా ఈ కేసు జడ్జి గారి దగ్గర వరకు తీసుకెళ్తే నిన్ను కాదు నా మీద కేసు పెడతారు, ఇలాంటి తప్పుడు కేసులు నేను తీసుకుంటున్నానని, దయచేసి వెళ్ళు వెళ్ళు అంటూ మిమ్మల్ని బయటకు గెంటినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఏంటి అప్పుడే కోర్టు వరకు లాయర్ వరకు వెళ్ళొచ్చేసారా? నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇలా జరుగుతుందని. ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉంటే ఉండండి, లేదా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి. అయినా మీ కొడుకుని ఎన్ని రోజులని ఇంట్లో పెట్టుకుని మీ కళ్ళ ముందు తిప్పుకుంటారు? వాడికి మాత్రం పని పాటు ఉండదా ఏంటి? చదువు ఎలాగా తాతయ్య గారే చెప్పించారు, కేవలం ఉద్యోగమైనా చేసుకోవడం చేత కాదా? ప్రయోజకుడు అవ్వాలని తెలీదా? కళ్యాణ్ తన కాళ్ళ మీద తను నిలబడ్డానికి బయటికి వెళ్ళాడు. నా భర్త తన కాళ్ళ మీద నిలబడ్డాలని తను తను ప్రూవ్ చేసుకుంటున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? ఖాళీగా బలాదూర్ తిరిగి కనిపించిన అమ్మాయిని కనిపించిన పని మనిషిని గీకడం తప్ప వేరే పనే లేదు అంటూ ఇంకా కావ్య అనేసరికి will you shut up అనగానే, ఏ మీ కొడుకును వెనకేసుకొస్తున్నారా, మీ కొడుకు చేసిన వెధవ పనుల్ని వెనకేసుకొస్తున్నారా అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే ఇంకా చాలు, ఇలానే ఉంటే మీ కొడుకు ఎందుకు పనికిరాడు, పనికి రాకుండానే పోతాడు, అది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఆస్తిలో వాటా రాదు, ఏమీ రాదు, దాని గురించి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కావ్య కాస్త వెళ్ళిపోతుంది. అందరూ కూడా నోరు ఎల్లపెట్టి అలా చూస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.